Praise Lord. ప్రియమైన సహోదరి సహోదరులకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మనలను ప్రేమించి మరి ఒక నూతన దినాన్ని మనకి అనుగ్రహించాడు కనుక ఈ నూతన దినం దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను, మీ బిడ్డలను దీవించును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం చదువుకొని ఈ నూతన దినాన్ని ప్రారంభించుకుందాం. మీరు బైబిల్ గ్రంథం తీసి ద్వితీయ ఉపదేశ కాండం 2వ అధ్యాయం 5వ వచనాన్ని చదవగలిగితే దేవుడు అక్కడ మనతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. నీ దేవుడైన యెహోవా నీతో ఉన్నాడు గనుక నీకేమీ తక్కువ కాదని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, ఐగుప్తు దేశం నుండి ఇశ్రాయేలు ప్రజలను దేవుడు బయటికి రప్పించి వారికి ఎట్లాంటి కష్టం రాకుండా, ఎట్లాంటి శ్రమ రాకుండా వారితో దేవుడుండి ఏ కొరత లేకుండా సర్వసమృద్ధినిచ్చిన దేవుడు. కాబట్టి ప్రియా సహోదరి సహోదరులారా, ఆ దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు, నాతో మాట్లాడుతూ ఉన్నాడు. నీకేది తక్కువ కాదని. మనిషి జీవితం అంతా కొరతలతో నిండిపోయింది. రైస్ ఉంటే కర్రీస్ ఉండవు, కర్రీస్ ఉంటే రైస్ ఉండవు, మంచి ఇల్లుంటే ఉద్యోగం ఉండదు, ఉద్యోగం ఉంటే మంచి ఇల్లు ఉండదు, మంచి చదువుకునే బిడ్డలుంటే చదివించడానికి డబ్బులు ఉండవు, మంచి బైక్ ఉంటే ఆ బైకులో పెట్రోల్ ఉండదు. ఇట్లాంటి కొరతలతో నిండిపోయిన మన జీవితానికి దేవుడు వాగ్దానం చేసి బలపరుస్తున్నాడు. నీ దేవుడైన యెహోవా నీతో ఉన్నాడు గనుక నీకేమీ తక్కువ కాదని చెప్తా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఉండటానికి ఇల్లు లేదా? అయితే దేవుడు నూతన గృహాన్ని ఇచ్చి నీ కొరత తీరవబోతా ఉన్నాడు. నీకు మంచి చదువు ఉంది, జాబ్ లేదా? అయితే దేవుడు నీకు మంచి జాబునిచ్చి ఆదుకోబోతా ఉన్నాడు, నీ కొరత తీరవబోతా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నీకు బైక్ లేదా? దేవుడు బైక్ ఇచ్చి తన పరిచర్యలో వాడుకోబోతా ఉన్నాడు. నీకు సంఘం లేదా? విశ్వాసులు లేరా? సహకారులు లేరా?
ప్రియ దేవుని బిడ్డ, సేవకుడా, దేవుని పరిచర్య చేసే ఆత్మీయ బిడ్డ, ఈ వాగ్దానం మన కొరకు దేవుడు ఈరోజు సిద్ధపరిచాడు. ఆ వాగ్దానం నువ్వు నమ్ముతున్నావా? నీ దేవుడైన యెహోవా నీతో ఉన్నాడు గనుక నీకేమీ తక్కువ కాదని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులు, మరొకసారి విశ్వాసంతో ముందుకు కొనసాగాలని, ఆరోగ్యం లేనివారు, డబ్బు లేనివారు, సమాధానం లేనివారు, కుటుంబాలలో నెమ్మది లేనివారు ఈ వాగ్దానాన్ని దేవుని పాదాల ముందు పెట్టి, ప్రభువా నా కొరతలన్నీ తీర్చు ప్రభువా అని ఆయనను అడగగలిగితే ఆయన నీతో ఉన్నాడు కనుక నీకేమీ తక్కువ చేయకుండా ఆదుకుంటాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. Praise Lord.